హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటా అని చూస్తున్నారా? ఇది తోటకూర మెంతికూర కలిపి ఫ్రై చేశానండి. దానిలో egg కూడా వేశాను. ఇది ఒక్కసారి ట్రై చేయండి, షార్ట్ వీడియోలో చూపిస్తున్నాను. ఈజీగానే అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు డౌట్ వద్దు, నేను ప్లేటింగ్ వీడియో కూడా చూపిస్తాను మీకు. ఇంకా తోటకూర ప్లస్ పా అదే మెంతికూర వేసి ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసి తాలింపు వేసుకున్నాను. ముందు ఫోర్ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. నేను వేసింది హాఫ్ కట్ట తోటకూర, హాఫ్ కట్ట మెంతికూర అనమాట. ఇవి చక్కగా వాటర్ దగ్గర పడేంతసేపు మగ్గించేసుకొని హై టు మీడియంలోకి మార్చుకుంటూ చూడండి ఉప్పు పసుపు వేసి మగ్గించుకున్నాను. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక రెండు గుడ్లు మాత్రమే వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను తీసుకున్న ఆకుకూరకి రెండు గుడ్లు సరిపోతాయి. మీరు క్వాంటిటీస్ని బట్టి మార్చుకోండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఆకుకూర ఆకుకూర తినని వాళ్ళు, egg ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, బాగుంటుందో లేదో మీకే తెలుస్తుంది. ప్రాక్టికల్గా చేసిన తర్వాత ఏ రెసిపీ అయినా అర్థమవుతుంది, తెలుస్తుంది టేస్ట్ అనేది. చేసి పెట్టండి. ఇంకా నేనైతే కారం వేయట్లేదు దీంట్లో, మిరియాల పొడి ఒక వన్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. అది వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేయండి, సూపర్గా ఉంటుంది.